Hello friends, ఈరోజు స్వచ్ఛమైన జున్ను పాలతో జున్నుగడ్డని టేస్టీగా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ జున్నుని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక గ్లాస్ జున్ను పాలు యాడ్ చేసుకుందాం. ఇవి ఫస్ట్ డే జున్ను పాలు అండి. చిక్కటి జున్ను పాలు తీసుకుంటున్నాం. ఒక గ్లాస్ జున్ను పాలకి మూడు గ్లాసుల నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మొదటి రోజు జున్ను పాలు కాబట్టి ఒక గ్లాస్కి మూడు గ్లాసులు నార్మల్ మిల్క్ తీసుకుంటున్నాం. అదే రెండో రోజు అయితే ఒక గ్లాస్కి ఒక గ్లాస్ నార్మల్ పాలు అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు బెల్లం, అలాగే పావు కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. అచ్చం బెల్లంతో కన్నా కొంచెం షుగర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు ఈ షుగర్ బెల్లం ఇది అంతా బాగా కరిగేలాగా కలపాలి. ఇప్పుడు ఈ పాలల్లోకి చిటికెడు మిరియాల పొడి, అలాగే యాలకుల పొడి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇది అంతా బాగా కలిపి ఒకసారి టేస్ట్ చూసుకొని షుగర్ సరిపోకపోతే ఒక two tablespoon sugar add చేసుకోండి. తర్వాత ఈ గిన్నెని ఒక పక్కన పెట్టుకొని ఈ గిన్నెకు సరిపడా ఒక పెద్ద గిన్నెను కానీ లేదా కుక్కర్ని తీసుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ పాత్రను తీసుకుంటున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని ఇందులో అందరూ స్టాండ్ లేదా ప్లేట్లు పెడతారు. అవి లేకపోయినా ఏం కాదు, బాగానే కుక్ అవుతుంది. ఇందులో ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపి పెట్టిన జున్ను పాలని పెట్టుకొని ఇప్పుడు కుక్కర్ మూతని పెట్టి మీడియం ఫ్లేమ్లో fifteen to twenty minutes cook చేసుకోవాలి. మీకు చూపించడం కోసం మధ్యలో ఇలా చెక్ చేసుకొని ఇలా వైట్ కలర్లో వస్తే ఇది కుక్ అవ్వలేదు అని ఫైనల్గా జున్ను అయితే ఇలా రెడీ అయిపోతుంది. ఒక ప్లేట్ తీసుకొని దాన్ని ఇలా తిరగ తిప్పి ట్యాప్ చేస్తే మనకి జున్నుగడ్డ ఈజీగా వచ్చేస్తుంది. ఇది జున్నుగడ్డతో పోలిస్తే బయట ఏ ఇన్స్టెంట్ జున్నులతో కంపేర్ చేసినా ఈ టేస్ట్ అయితే ఎక్కడా దొరకదు మనకి. ఇలా ఎంతో రుచికరమైన జున్నుగడ్డ రెడీ అయింది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్.